సో నమస్తే తెలంగాణ గురించి ఇక మీకు ప్రత్యేకంగా ఎప్పుడు అవసరం లేదు, ఇక మీకు అంత అర్థమైపోతుంది. ఇక ఇవాళ ఇది ఎందుకు ఓపెన్ చేసినా అంటే ఎక్కువ చూద్దాం మరి అప్పుడప్పుడు ఏమో స్టోరీస్ రాస్తున్నారు అని. రౌడీ షీటర్తో మార్నింగ్ వాకట, కాంగ్రెస్ అభ్యర్థి తండ్రి బైండోవర్, మరో 99 మంది రౌడీల మీద కూడా. జూబ్లీహిల్స్లో చిన్న శ్రీశైలం యాదవ్ను వెంటేసుకొని తిరిగిన కాంగ్రెస్ నేతలు. రౌడీ షీటర్ అని చెప్పేసి వీళ్ళకి ఇంత పెద్ద క్యాప్షన్ పెట్టిర్రు srisailam yadav కదా. సో బీఆర్ఎస్ వాళ్ళకి కూడా తెలియని వాళ్ళకి, కాంగ్రెస్ వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి, ఏ రాజకీయ పార్టీ అయినా కానీ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ చిన్న శ్రీశైలం యాదవ్కు గురించి కొన్ని విషయాలు చెప్తా మీకు. సరే, ఆయన రౌడీయా, ఆయన వ్యక్తిగత జీవితం ఎట్లాంటిది, అవన్నీ జోలికి పోతలేను నేను, ఎందుకంటే దానికి చట్టం ఉంది, అది వేరే, వాటి పని అవి చేసుకుంటాయి. srisailam yadav అనేటైనా లేకపోతే మీరు ఒక్కడు గుర్తుపెట్టుకోరు, srisailam yadav ఇప్పుడు ఫోటో వేసారు కదా, ఈ పేపర్ ఉంది కదా, ఈ srisailam yadav అనేటైనా లేకపోతే కేసీఆర్ జీవితంలో ఈ పేపర్ కూడా ఉండకపో, ఆయన ఫోటో ఇక్కడ పడడానికి మీకు ఈ పేపరే ఉండకపో. అండ్ దీని మీద కామెంట్ చేస్తున్నటువంటి రౌడీ రౌడీ అని కామెంట్లు చేస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, మీరు ఉండడానికి, మీరు రాజకీయాలు చేయడానికి మీకు ఆ పార్టీయే ఉండకపో. బీఆర్ఎస్ పార్టీలో ఆ మనుగడనే సాధించకపోతుండే. కేసీఆర్ దగ్గర చిల్లి గవ్వ లేనప్పుడు, కేసీఆర్ దిక్కుతోచని పరిస్థితులు ఉన్నప్పుడు, రాజకీయంగా మొదటి అడుగులు వేస్తున్నప్పుడు, తప్పటి అడుగులు వేస్తున్నప్పుడు srisailam yadav అంటే ప్రచార రథానికి ఉనిచ్చిండు ఫస్ట్ కేసీఆర్కి చిన్న శ్రీశైలం యాదవే. ప్రచార రథం కూడా దిక్కులేదు నీకు. కేసీఆర్ బిడ్డ కవిత పెళ్ళికి కూడా పైసలు ఇచ్చింది శ్రీశైలం యాదవేనట. కవిత గారి పెళ్ళికి ఆర్థిక సాయం చేసి ఆమె పెళ్లి కావడానికి కారకుడు కూడా శ్రీశైలం యాదవే. ఇక కేటీఆర్ అంటాడు మాకు వందల ఎకరాలు ఉండే, వేల ఎకరాలు ఉండే అప్పుడే అని. వందల ఎకరాలు ఉంటే ఇక ఒక పెద్ద మనిషి చెప్పిండు, కేసీఆర్ గారు సన్నిహితుడే కన్నబోయిన రాజైన సమిత పేరుంది, రాజైన చెప్పిండు వందల వేల ఎకరాలు ఉంటే దుబాయ్కి అటు ఇటు పంపించే పని, బ్రోకర్ పని ఎందుకు చేస్తుండే కేసీఆర్ అని చెప్పేసి. సో ఇప్పుడు మనకు గొప్పగా కనబడుతుంది కానీ అప్పుడైతే ఆయన చేసినటువంటి వ్యవస్థ అదేనట. శేఖర్ శేఖర్ అనేటోళ్ళట, దుబాయ్ శేఖర్ అనేటోళ్ళట. సో మనం మళ్ళీ ఆ టాపిక్లో పోతలేం కానీ మీ చరిత్రలో పోతే అంత చాలా అధ్వానంగా ఉంటుంది కానీ. సో అట్లా రౌడీ రౌడీ అని మీరు ఎవరినైతే అంటారో ఆ రౌడీ లేకపోతే మీ బాస్కి ప్రచార రథమే లేకపో. ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి కారు ఇస్తే తిరగడానికి కూడా కారేనట, అంతకంటే ముందు కారు కూడా లేదు. వరంగల్ ఇటు ఇటు తిరగాలంటే ఆయన కారు, హైదరాబాద్లో తిరగాలంటేనేమో ఆయన ఎవరో పాపం ముస్లిం ఖానా సమ్ ఏదో పేరు చెప్పారు, నేను కరెక్ట్గా గుర్తులేదు. ఆ పేద మనిషి కార్ల తిరుగుడు, ఆయన తలకాయ కూర కాలుబొక్కల కూర అందుకొస్తాడట పాపం ఆయన. ఆయన చచ్చిపోతే కూడా ఏం పోలేదట కేసీఆర్. సో ఇట్లా.